Welcome to Rudra TV. అభిమాన హీరోలు స్వాతంత్ర సమరయోధుల గెటప్స్ లో కనిపించినా, సినిమాలు తీసినా ఫ్యాన్స్ తెగ మురిసిపోతుంటారు. సీనియర్ ఎన్టీఆర్ నటించిన మేజర్ చంద్రకాంత్ సినిమాలోని పుణ్యభూమి నాదేశం పాటలో అన్ని గెటప్స్ లో కనిపిస్తారు. ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా పుణ్యభూమి నాదేశం పాట కొన్నాళ్ల పాటు ఓ ఊపు ఊపింది. ఎక్కడ చూసినా ఆ పాటే వినిపించేది. గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం, గాంధీ జయంతి వంటివి వచ్చినా ఆ పాటే వినిపించేది. ఆ పాటలో అనేక మంది ఫ్రీడమ్ ఫైటర్స్ గెటప్స్ లో సీనియర్ ఎన్టీఆర్ కనిపించి అలరించారు. తాజాగా సోషల్ మీడియాలో ప్రస్తుత స్టార్ హీరోలైన Ram Charan, junior NTR, Malayalam hero Fahadh Faasil, Tamil hero Vijay Sethupathi వంటి హీరోలను ఫ్రీడమ్ ఫైటర్స్ గెటప్ లో ఫోటోలు ఎడిటింగ్ చేసి ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. రామ్ చరణ్ ను భగత్ సింగ్ లా, ఎన్టీఆర్ ను సుభాష్ చంద్రబోస్ లా, ఫహద్ ఫాసిల్ ను గాంధీ తాతలా, విజయ్ సేతుపతిని అంబేద్కర్ లా ఎడిట్ చేశారు. మిగతా హీరోలకు కూడా ఆయా గెటప్ సూట్ అవ్వగా ఫహద్ ఫాసిల్ మాత్రం అచ్చం గాంధీ తాతలాగే ఉన్నాడంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. వీరంతా ఆయా స్వాతంత్ర సమరయోధుల జీవిత చరిత్రల్ని సినిమాల్లాగా తీసుకురావాలని రిక్వెస్ట్ చేస్తున్నారు అభిమానులు. రామ్ చరణ్ కు భగత్ సింగ్ లాంటి క్యారెక్టర్ పడితే బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వడం ఖాయమని అభిప్రాయపడుతున్నారు. ఇక సుభాష్ చంద్రబోస్ గెటప్ లో ఎన్టీఆర్ సైతం చింపేశాడని అంటున్నారు. కాగా ప్రస్తుతం ఉప్పెన డైరెక్టర్ తో రామ్ చరణ్ RC 16 అనే సినిమా చేస్తున్నారు. దీనికి భారీ ఎత్తున ప్లాన్ చేశారు. ఏఆర్ రెహమాన్ సంగీత దర్శకుడిగా Kannada star hero Shivaraj Kumar, Bollywood beauty Janhvi Kapoor, Mirzapur series star మున్నాభాయ్లు కీలక పాత్రల్లో చేస్తున్నారు. ఇక ఎన్టీఆర్ హృతిక్ రోషన్ తో కలిసి వార్ 2లో నటిస్తున్నారు. అనంతరం ప్రశాంత్ నీల్ కాంబినేషన్ లో వచ్చే సినిమా కోసం సిద్ధమవుతున్నారు. తన అభిమాన హీరో కావడంతో ప్రశాంత్ నీల్ సైతం ఈ చిత్రాన్ని భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నారు. ఇక ఇటీవలే విడుదల 2తో ప్రేక్షకులకు ముందుకు వచ్చిన విజయ్ సేతుపతి మెప్పించారు. పుష్ప 2 సినిమాతో ఫహద్ ఫాసిల్ తెలుగు ప్రేక్షకుల గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు. ఇది ఇవాల్టి మూవీ అప్డేట్. మరో లేటెస్ట్ అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra TV.